హాయ్ అండి, గ్రౌండ్ ఫ్లోర్లో అరటి చెట్టు పెట్టామండి. చూడండి, ఈ చెట్టు పెట్టి వన్ ఇయర్ పైన అయిందండి, ఇంచుమించు 1.5 ఇయర్ అయింది. ఒకటేమో కూర అరటి, ఒకటేమో తినే అరటి అని పెట్టామండి. అయితే ఓన్లీ అరటి చెట్టు ఆకుల కోసమే పెట్టుకున్నామండి. కానీ హ్యాపీ విషయం ఏంటంటే పువ్వు వచ్చింది, అరటి గెల కూడా వచ్చిందండి. ఇది కూర అరటి. ఈ హ్యాపీలో చిన్న డిసప్పాయింట్మెంట్ ఏంటంటే అంతవరకు 3-4 అప్పలాలు వచ్చాయండి. తర్వాత నుంచి పువ్వు వస్తుంది, దాని పూతంతా రాలిపోతుంది. ఎందుకో అర్థం కావట్లేదు. ఇంకా రాదేమో అనుకుంటున్నాను నేను. ఆ కింద పువ్వు కట్ చేసేయాలని. ఇంకా చాలా మంది నేను చూశాను వీడియోల్లో, ఏదో బుక్లో కూడా చదివాను. ఆ పువ్వు కట్ చేసేసి దాని కింద పంచగవ్య కవర్లు వేసేసి ఇలా దాని కింద పెట్టేసేసి ఆ పువ్వు కట్ చేసిన తర్వాత ఇక్కడ పెడతారండి. ఇక్కడ ఈ పువ్వు కట్ చేసేసి ఇక్కడ పంచగవ్య చిన్న కవర్లే వేసి ఇలా కట్టేస్తారనమాట. అంటే ఇక్కడ నుంచి ఆ కాయలు బలం తీసుకొని అవి కొంచెం హెల్తీగా గ్రో అవుతాయని చెప్పి కడతారు కావచ్చు అని నేను అనుకుంటున్నాను. నాకు అరటి చెట్టు గురించి అంత ఎక్కువ ఐడియా లేదు. నా డౌట్ ఏంటంటే ఇలా పూతంతా ఎందుకు రాలిపోతుందో అర్థం కావట్లేదండి. మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకు చెప్పండి. Thank you for watching.